హలో అండి అందరికీ. Welcome back to our channel Jayaprasad vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయిందనమాట వ్లాగ్ షూట్ చేసి. కువైట్లో చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. అందుకే కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నాము మొన్న. ఆ వ్లాగ్ కూడా నేను నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. మా ఆదిత్య అయితే చెప్పాడు, ఇప్పుడు చూడండి.
మరి హలో అంటే మాట్లాడు. హలో అండి, ఈరోజు మనం లిటిల్ లిటిల్ హార్ట్స్ పోతున్నాం, అలాగే జ్యూస్ చికెన్ తింటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Bye bye.
ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసం అయిపోయిన నెక్స్ట్ డే ఫ్రైడే అనమాట. పొద్దున బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లోనే తిన్నాము. లంచ్ మాత్రం బయట తిన్నాము. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి వచ్చారనమాట. కిందకొచ్చి ఫోన్ చేశారు. ఇంకా మేము వెళ్ళే లోపల క్రికెట్ అయితే ఆడుతున్నారనమాట అక్కడ ఉండే పిల్లలతో కలిసి. ఇప్పుడైతే కింద ఆడుకోవడానికి బాగుందన్నమాట గ్రౌండ్ ఫ్లోర్లో. ముందైతే ఇక్కడ కూడా రూమ్స్ అయితే ఉండేవి. మేము ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో అయితే బయలుదేరాము. లంచ్ అయితే బయట చేసాము. కార్తీక మాసం అయిపోయింది కాబట్టి బయట అయితే తినేసామన్నమాట నాన్ వెజ్. తినేసి అక్కడి నుంచి అయితే లిటిల్ వరల్డ్కి అయితే వెళ్ళాము. లిటిల్ వరల్డ్ వచ్చేసి మిష్రిఫ్ అనే ఏరియాలో ఉంది. ఇదేనమాట ఎంట్రన్స్. కువైట్లో మ్యాక్సిమమ్ ఏ ఈవెంట్స్ జరిగినా, ఏ ప్రోగ్రామ్స్ జరిగినా ఎక్కువగా మిష్రిఫ్లోనే ఉంటాయి ఎగ్జిబిషన్స్ అన్నీ కూడా. కరోనా వ్యాక్సిన్ కూడా ఇక్కడే వేశారనమాట. ఫోర్ ఓ క్లాక్ అనమాట ఓపెన్. ఇంకైతే మేము వెయిట్ చేస్తున్నాము ఫోర్ వరకు. మేము వెళ్ళిందైతే త్రీ థర్టీకి అలా వెళ్ళాము అక్కడికి. ఫోర్ వరకు అయితే వెయిట్ చేసాము. ఫోర్ తర్వాత అయితే గేట్స్ ఓపెన్ చేశారు. చాలా మంది ఆల్రెడీ వచ్చేస్తున్నారనమాట. అందరూ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎంట్రీ ఫీజు అయితే ఏం లేదు, అందరూ ఫ్రీగానే ఎంటర్ అవ్వచ్చు. కానీ పిల్లలకి లోపల ఎగ్జిబిషన్ ఉందన్నమాట. ఎగ్జిబిషన్లో మనము రైడ్స్ ఎక్కాలంటే మాత్రం మనము పే చేయాల్సి ఉంటుంది. ఇంకా షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మనకు కావాలంటే కొనుక్కోవచ్చు అనమాట. మేము త్వరగా వెళ్ళాము కాబట్టి పెద్దగా రష్ అయితే ఏం లేదు. తర్వాత ఈవినింగ్ అయ్యే కొద్దీ చాలా మంది అయితే వచ్చేసారు. రిటర్న్ వెళ్ళేటప్పుడు మాత్రము ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉండింది. ఫోర్కి ఓపెనింగ్ కాబట్టి మేము ఫోర్కే వెళ్ళాము కాబట్టి ఎక్కువ మంది అయితే, ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం త్వరగా వెళ్ళండి, ఫోర్కి ఫోర్ థర్టీకి అలాగా. అప్పుడు ఎక్కువ రష్ అయితే ఉండరు. మేము వెళ్ళింది ఫ్రైడే కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉన్నారు. ఇంకా లోపలికి ఎంటర్ అవుతూనే అన్ని కంట్రీస్ లాగా ఇలా డివైడ్ అయితే చేసి స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏ కంట్రీకి సంబంధించినవి ఆ ఫుడ్ కానీ వాళ్ళ క్లాత్స్ కానీ అన్నీ అయితే ఉన్నాయి లోపల. ఎక్కువగా బట్టలే ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎలా వేర్ చేస్తారు వాళ్ళ స్టైల్ తగ్గట్టు అక్కడైతే ఉన్నాయి. ఇక్కడ పెట్టిన అన్ని స్టాల్స్ కంటే ఇండియాదే చాలా పెద్దదన్నమాట. ఇండియా స్టాల్సే చాలా పెద్దది. ఇంకా చాలా కలెక్షన్ కూడా ఉంది. ఇంకా మేము ఎంటర్ అవుతూనే వన్ సైడ్ వచ్చేసి ఇరాన్ అవి ఉన్నాయన్నమాట. ఇంకొక సైడ్ వచ్చి డ్రాగన్ సిటీ అని ఉంది. ఫస్ట్ అయితే మేము డ్రాగన్ సిటీకి అయితే వెళ్ళాము. మ్యాక్సిమము అన్ని స్టాల్స్లో వచ్చేసి బట్టలే ఎక్కువ ఉన్నాయి. బయట షాప్స్లో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ప్రైజెస్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా అయితే పెట్టి అమ్ముతున్నారు.
ఇక్కడ ఒక కంట్రీ స్టాల్ నుంచి ఇంకొక కంట్రీ స్టాల్‌కైతే కనెక్షన్ ఉందన్నమాట. చిన్నగా ఉన్నవి ఇలాగైతే పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి థాయిలాండ్‌కి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా థాయిలాండ్‌కి సంబంధించిన వాళ్ళ బట్టలు కానీ, ఇంకా ఫుడ్, ఇంకా టాయ్స్ చాలా ఉన్నాయి. ఎంటర్ అవుతూనే ఇక్కడైతే ఒక డాల్ షాప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ బార్బీ డాల్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ మాత్రం ఒక్క డాల్ వచ్చేసి ఫైవ్ కేడీ చెప్పారు. ఇటు సైడ్ వన్నీ. ఇంకా ఇవి కొంచెం ఎక్కువ అన్నమాట. ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. కాకపోతే మేమైతే తీసుకోలేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా వింటర్ సీజన్ కాబట్టి మ్యాక్సిమం అన్నీ కూడా వింటర్‌లో వేసుకునే బట్టలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కువైట్‌కి వెళ్ళాము. ఇక్కడ కూడా కువైట్‌కి సంబంధించిన ఫుడ్ కానీ బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే ఏం కొనలేదు, ఎందుకంటే బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పెలస్తీన్ అన్నమాట. నేను అన్నీ అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే అన్నీ సిమిలర్గానే ఉన్నాయి. అన్ని బట్టలు ఇంకా వాళ్ళ ఫుడ్ అయితే ఉందని చెప్పేసి నేను అన్నీ అయితే ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంకా ఇవన్నీ వచ్చేసి చాక్లెట్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయన్నమాట.
ఇంకా బయట మొత్తము ఫుడ్ స్టాల్స్ చాలా కంట్రీస్‌కి సంబంధించినవి అయితే ఉన్నాయి. కొత్తగా ట్రై చేయాలనుకున్నోళ్ళు ట్రై చేయొచ్చనమాట. నెక్స్ట్ వచ్చేసి మొరాకో. ఇది ఇంకా స్టాల్ ఓపెన్ చేయలేదు. మొరాకో కంట్రీలో అయితే బెస్ట్ స్కిన్ కేర్ అనమాట. స్కిన్ ఇంకా హెయిర్ కేర్ వాళ్ళవి అయితే చాలా బాగుంటాయి ప్రోడక్ట్స్. ఉన్నాయేమో చూద్దాం అనుకున్నాము, బట్ క్లోజ్ చేసేసున్నారు. నెక్స్ట్ కంట్రీ వచ్చేసి ఆఫ్రికా అనమాట. నేను ఎంట్రన్స్ అయితే షూట్ చేయలేదు. ఇక్కడ ఆఫ్రికాలో మెయిన్ వచ్చేసి అన్ని హ్యాండ్ క్రాఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ. అక్కడ కనిపిస్తుంది కదా చిన్న కూంబ్, అది వచ్చేసి ఫైవ్ కేడీ చెప్పారు. వుడెన్ కూంబ్. ఇవన్నీ కూడా హ్యాండ్ క్రాఫ్ట్ ఐటమ్సే, చేత్తో చేసినవే. ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రతి కంట్రీ స్టాల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఆ కంట్రీ వాళ్ళనే పెట్టారనమాట. ఇది వచ్చేసి ఆఫ్రికన్ స్టాల్ కాబట్టి ఇక్కడ ఓన్లీ ఆఫ్రికన్స్ మాత్రమే పెట్టారు సెల్ చేసే వాళ్ళని. ఇవన్నీ వచ్చేసి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ. ఇవి మనము డైలీ వేసుకున్నా కూడా కలర్ అయితే ఫేడ్ అవ్వవు. చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే ప్రైస్ మాత్రం బయట షాప్స్‌లో కంపేర్ చేసుకుంటే డబుల్, త్రిబుల్ అయితే చెప్తున్నారు. ఆఫ్రికా స్టాల్ నుంచి ఇండియా స్టాల్‌కి అయితే కనెక్షన్ ఉంది. ఇక్కడ చూసారా, ఆదివాసీ హెయిర్ ఆయిల్ లాగా అయితే అమ్ముతున్నారు. ఇలాగా ఇండియా స్టాల్‌లో చాలానే పెట్టారనమాట హెయిర్ ఆయిల్ షాప్స్. ఇంకా ఇవన్నీ మన ఇండియా స్టాల్స్ కాబట్టి మన ఇండియన్‌కి సంబంధించిన జ్యువెలరీస్ కానీ బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మన ఇండియా స్టాల్‌లో ప్రతి షాప్‌లో అయితే మన తెలుగు వాళ్ళనైతే పెట్టారనమాట. ఇంకా మన వాళ్ళొస్తే కమ్యూనికేట్ చేయడానికి.
నెక్స్ట్ వచ్చేసి కొరియాకైతే వెళ్ళాము. ఇక్కడ కొరియాలో కూడా కొరియాకి సంబంధించిన ఫుడ్, స్కిన్ కేర్, వాళ్ళ ప్రోడక్ట్స్, వాళ్ళ క్లాత్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అయిందనేసి అందరం అయితే టీ తాగామన్నమాట, కరక్ చాయ్. ఇది వచ్చేసి ఇండియా స్టాలు. మళ్ళీ అయితే ఇండియా స్టాల్కి వెళ్ళాము. ఇక్కడ మనము చిన్నప్పుడు ఎగ్జిబిషన్లో వేపించుకుంటూ ఉంటాం కదా ప్రింట్, మెహందీ ప్రింట్, అవైతే ఇక్కడ అమ్ముతున్నారు. నెక్స్ట్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామన్నమాట. లోపల ఇక్కడైతే ఎంట్రీ ఫీజు అయితే ఏం లేదు, కానీ మనం ఏ రైడ్ ఎక్కాలన్నా మనము మనీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇంకా మా పిల్లలైతే కొన్ని అయితే ఎక్కారనమాట. ఇక్కడ స్క్విడ్ గేమ్ కూడా ఉంది. మా పిల్లలైతే ఆల్రెడీ ఒకసారి ఆడారనమాట స్క్విడ్ గేము. ఆ వీడియో కూడా ఉంది నా ఛానల్లో, షార్ట్ వీడియో. ఇక్కడ కూడా ఉందన్నమాట మళ్ళీ స్క్విడ్ గేము. ఇంకా మా దర్శి అయితే ఈ కార్ అయితే ఆడాడు, రేసర్ కారు. వాడికి చాలా ఇష్టం అనమాట కార్స్ అంటే.
ఇంకా మా ఆదిత్య అయితే ఇది ఎక్కాడనమాట. వాడు చిన్నోడు కాబట్టి రేసర్ కార్ అయితే ఎక్కలేదు. ఆదిత్య ఇంకా తన్వి మా ఆదిత్య ఫ్రెండ్ వాళ్ళైతే ఇద్దరు ఇది ఎక్కారు. మళ్ళీ మా దర్శి కూడా వచ్చి మధ్యలో జాయిన్ అయ్యాడు. వీళ్ళంతా స్టేజ్ పర్ఫార్మర్స్ అన్నమాట. ఇక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఉండింది. ఒక్కొక్క కంట్రీకి సంబంధించిన వాళ్ళు వచ్చి డాన్స్ అయితే వేశారు. వీళ్ళు వచ్చేసి మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు. నేను వ్లాగ్ ఎక్కువ షూట్ చేయలేదు, ఇక్కడ వరకే షూట్ చేశాను. ఎందుకంటే మా పిల్లలు తర్వాత గోల్ అయితే చేశారనమాట. ఇక్కడ టాయ్ షాప్ ఉంది కదా, అవి చూసి కావాలని చాలా రచ్చ చేశారు. అందుకని వ్లాగ్ అయితే స్టాప్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ఓకేనండి, బాయ్.